ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పని ఏ మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే హా ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అయినా నేను ఒక దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ అయిందో తెలుసా చూడు ఏమేరా దొకిందరా? ఏమేరా దొకిందరా? వెంటనే చూడాలి. ముందు మనకు ప్లేస్ కావాలి. నా క్లోజ్ ఫ్రెండ్(","); వాడు పేరు ఢిల్లీలో ఉంటారు. తనకొకది ఉంటుంది. అక్కడికి వెళ్దాం. గజాలైకడా. ఆడునడు సార్. อืม. kaise takda. please don't మీద క్యాసెట్ లేదని చెప్పారు కదా ఇది చెప్పాలి ఏంట్రావా అమ్మా ష్టం కాదు ఒక ఇన్వర్సిటీ స్టూడెంట్ నిర్సనల్స్ తీసుకోవడానికి ముద్రమే చంపేశావు నాకు తెలుసు కూడా నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్కూజ్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోం దేశంలో ఉన్న పెద్ద ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలుసు కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుకుంటాను చూడు ఒక ఎంక్వైరీ ఆఫీసర్ గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ సార్ కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయదు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ తికిబెట్టి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నక్సలా ఇట్లా చేతిలో హతమైన శరత్ కుమార్ ఐటి రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చిప్తు వెంకీ హ వణ్ ఎక్కడో చూసాను చెప్పాను కదా మా ఫ్లాట్ లోనే చూసి అదే మే ఊరిల్ల రోజూ మీ రండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ నిబర్స్ లోకి వస్తుంది లెక్టికపుల్ ఈ యోగేంద్ర శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గారు రావడానికి ముందు లక్కడి కప్పులోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చాను నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి పాలకి నేను ఇప్పుడే షాప్కి వెళ్లిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లక్రీ కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడాలి చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామెరా రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయదు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ हम सवणी सवणनी మన ఆయన చూసి నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయవంతం మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దామంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ని రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల మాట దేవుడు ఎరువు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పో చేసి బతికేయచ్చు రే అన్నట్టు చన్నలేండి మన దేదాన్ని రావును రా ఓ మందు అంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లలు ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను అర్థం నేను వస్తానంటే చాలా కడుపు నిండా తాగే అన్నాలైన ద్రా తాగే చాన రోల్ అయిన కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం తగ్గట్లేదు నీకెందుకు తిరుతై మామలడవా అబ్బే ఏంకి నీకు ఎంత కావాలంట తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగనంటే ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు ఇది కొంచెం కంట్రోల్ తప్పనడ రోయ్ గంట తప్పనని ఏమ బుజ్ యు లైక్ టు హావ్ ఎనీథింగ్ ఎల్స్ నిశికా అగ్న కర్తోయిన్ బాగో ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకుంటాం ఇంచోడు మాట ఎంట్రీ అమ్మా హే గైస్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నౌ గీస ఇంట్లో ఉన్నామని చెప్పే గాని గీస అది కాదురా నువ్వు కూల్ అవరా ఎందుకు ఆగునే కాదురావ నాదల్ల ఈ అమ్మాయిని కాదు ప్రతి ఫ్యాషన్ ఫ్యాషనైపి ఇప్పుడు మన టీవీ యాంకర్లో సోల్ లాపోతున్నారా బాబు అలా ఎలా చేస్తారో సార్ చూపిస్తారా సూర్య బాబా హై మా బుడ్డి బుడ్డి అడిగిలే బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ ఫాద గ్రాండ్ మా బ్రదర్స్ చెప్తా హిందీ పాప తెలుగు రాకపోయినా ఏదో మాట మనలో ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అర్థ ఉంటుంది మనకి ఎందుకు మందు తాగడానికి కాదు రమణ ఇప్పుడు అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ బుద్దువా ఆ ఉంటే మనకు కూడా రకమైన Yeah. Mm -hmm. సార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికి బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు నన్ను నేరసుడుగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ కు వెళ్ళకముందే చచ్చిపోవాలి నువ్వేం ఫికర్ అంతా మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలో మన పోరగాళ్ళందని ఓషాజ్ చేయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నీకు బుద్ధిందా నువ్వు ఇక్కడ ఓలీ ఆడతావు అక్కడ రాజభవన్ చుట్టూ ఆయన మనుషులు చేస్తారా అక్కడికి అందరం చాలా కష్టం ఈ బొలి రంగులో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టా కష్టమవుతుందన్న బాగా అలిసిపోయారు కదా ఈనా చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ మీ ద క్యాసెట్ పోలీసు వై ఉండి పోరంబోక్పల్ అని చేశావు నిన్ను ఇది రైట్ ప్లేస్ రై సోరు బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈ సంగతి నేను చూసుకుంటా

ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరపున విశిష్ట సేవా ప్రతికరాన్ని ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దెం ఆన్ ది డయాస్ టు రిసీవ్ ది మెడల్ కాల్ దిస్ థాంక్యూ సర్